ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జూలై పది గురు పౌర్ణమి చాలా పవర్ఫుల్ అండి. ఇంట్లో ఆడవారు ఈ రోజున పొరపాటున ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఏడు జన్మల దారిద్ర్యం పట్టి పీడిస్తుంది. రేపు పదవ తారీఖు గురు పౌర్ణమి రాబోతుంది. గురు పౌర్ణమి అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి. ఇది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజు గురువారం రోజుతో కూడు కలిసి రావబోతుంది కాబట్టి దీనికి మరింత విశిష్టత ఉంటుంది. ఈ గురు పౌర్ణమి గురువారంతో కూడుకుని రావడం ఎంతో విశేషంగా చెప్పవచ్చు. ఈ గురు పౌర్ణమి చాలా విశిష్టత కలిగి ఉంటుంది. అందులోనూ మనకి గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవితో పాటుగా గురువారానికి అధిపతి అయినటువంటి సాయిబాబా కూడా ఎంతో ప్రీతికరమైన రోజు. కాబట్టి ఈ రోజున మీరు ఇంట్లో ఆడవారు ఈ కూరను వండినా తిన్న పొరపాటైనా సరేండి, చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అంతేకాకుండా వేడు జన్మల దారిద్ర్యం అనేది పట్టి పీడిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రహాలకు కొన్ని కొన్ని కూరలు అంకితం చేయబడుతూ ఉంటాయి. ఈ రోజు మాంసాహారం తినకూడదు అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ కూరల్లో కూడా కొన్ని కూరలు అనేవి ఇలాంటి ప్రత్యేకమైన తిథుల్లో వండకూడదు, తినరాదు. ఎందుకంటే ఇళ్లల్లో ఆడవారు కూర వండితే ఆటోమేటిక్ అందరూ తినవలసిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఆ రోజున అసలు ఆ కూరలే తెచ్చుకోకుండా ఉంటే, అసలు వండకుండా ఉంటే తినవలసిన అవసరం అనేది ఉండదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఎన్నో రకాల వంటి నియమాలతో మనం పూజలను, వ్రతాలను, పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. ప్రత్యేకమైనటువంటి పండుగ రోజుల్లో అలాంటివి చేసేటప్పుడు మనకి వాటికి తగినటువంటి పుణ్యఫలితం అనేది కూడా ఒక్కొక్కసారి దక్కదు. ఇలాంటి తెలిసి తెలియని పొరపాట్లే అంటే ముఖ్యంగా కూరల రూపంలో ఇలా కొన్ని కట్టుబాట్ల రూపంలో ఒక్కసారి మనకు అర్థం కాకుండా పొరపాటు చేస్తూ ఉంటామండి. అందుకని మనం చేసే పూజకు పుణ్య ఫలితం అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఈ కూర అనేది పొరపాటును కూడా వండకండి, అలాగే బయట కూడా తినకండి. ఈ ఒక్క నియమం మీరు గనక పాటించినట్లయితే గనక మీరు చేసే ఏ పూజ అయినా సరే, వ్రతమైనా సరే, నోమైనా సరే చక్కగా మీకు పుణ్య ఫలితం అనేది రావడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఇది కొన్ని నియమాలతో చేయవలసి ఉంటుంది. ఆ రోజున అసలు పూజ ఎలా చెయ్యాలి, ఆ నియమాలు ఏంటి, ఆ కూర వండకూడదు ఏంటి, ఏ కూర వండకూడదు, అలాగే తినవలసినవంటి ఉన్నాయి ఏంటి, తినవలసినవి తినడం వల్ల కూడా మీకు చాలా పుణ్యం కూడా వస్తుంది, తినకూడనివేంటి, తినవలసినవేంటి అన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి.
గురువారం రోజున అంటే జూలై పదవ తారీఖున మనకి గురు పౌర్ణమి రాబోతుంది. మనకు ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజండి. ఆ రోజున లక్ష్మీదేవి భూలోకాన్ని సంచరిస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా మనకి వ్యాస మహర్షి అయినటువంటి గురువు గారు కూడా ఈరోజే పూజ ఈరోజు పూజిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మనకు విద్యా బుద్ధులు నేర్పించే గురువు అంటే మామూలుగా మనం చిన్న వయసు నుంచి నేర్చుకున్న మాటలు ఏమిటి అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. ఇలా మనం ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా సరే ఈ నలుగురిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అలాగా తల్లి, తండ్రి తర్వాత మనకి గురువు పూజిస్తూ ఉండాలి. పూజించి అని చెప్పే తర్వాత దైవం అని చెప్తూ ఉంటారు కూడా. అంతగా విశిష్టమైనటువంటి స్థానంలో గురువు అనేవారు ఉంటారనమాట. కాబట్టి అలాంటి గురువు గారిని ఈరోజు పూజించుకోవాలి, నమస్కరించుకోవాలి. మీకు దగ్గరలో మీకు విద్య నేర్పించేటి గురువు గారు ఎవరైనా ఉంటే గనక వారి పాదాలకు కూడా నమస్కారం చేసుకోండి. లేదంటే మీ తల్లిదండ్రుల యొక్క పాదాలకైనా సరే నమస్కారం చేసుకోండి. అది కూడా అందుబాటులో లేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి చక్కగా దేవుడికి దండం పెట్టుకున్నా నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. లేదా పూజారి కాలుకి దండం పెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా పెద్దవారి యొక్క ఆశీస్సులు అనేవి మీ పట్ల ఉండడం వల్ల మీ భవిష్యత్తు అనేది బంగారు బాటుగా ఉంటుంది. ఏదైనా శాపాలు దోషాలు ఉన్నా కూడా తొలగిపోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా గురువారం రోజున ప్రత్యేకంగా సాయిబాబాను పూజిస్తూ ఉంటారు. చాలామంది కూడా అలా సాయిబాబా భక్తులు ఉంటారు కూడా. గురువారం రోజున మీ దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా దేవాలయానికి వెళ్ళడం, స్వామివారికి పూజలు చేయించుకోవడం, కొబ్బరికాయ కొట్టుకుని రావడం, ఆ రోజున ఉపవాసం చేసే వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. అలా మీకు దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా దేవాలయానికి వెళ్ళి కూడా మీరు పూజలు చేయించుకొని నమస్కారం చేసుకుని రావచ్చు. ఇలా చేయడం వల్ల చాలా పుణ్యం అనేది మీకు దక్కుతుందండి. చక్కగా ఆ గురువారం రోజున ఏమిటంటే ఉదయాన్నే లేచి సూర్యోదయానికంటే ముందుగా లేవండి. చక్కగా తలంటూ స్నానం చేసుకుని కార్యక్రమాన్ని అన్ని పూర్తి చేసుకుని గుమ్మం బయట కూడా చక్కగా ముగ్గు వేసుకోండి. గురువారం అంటేనే లక్ష్మీవారం అంటారు. కాబట్టి ముగ్గు వేసుకుని పసుపు కుంకుమలు చల్లుకోండి. ఈ రోజున కుబేర ముగ్గును వేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఈ రోజున చక్కగా గడపలకు పసుపు రాసుకోవడం, కుంకుమ బొట్లు పెట్టుకోవడం, గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కానీ లేదా వేప ఆకులు కానీ కట్టుకోవడం, అవి కానీ లేదా రావి ఆకులు కట్టుకోవడం, తోరణాల్లాగా కానీ కట్టుకోవడం, మీ గుమ్మాన్ని కట్టుకోవడం వల్ల మీకు అనేది చాలా మంచి అనేది జరుగుతుందండి. ఇలా చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకుని మీ దగ్గరలో సాయిబాబా దేవాలయం ఉంటే చక్కగా స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టుకోవడం, పాలతో చేసేటువంటి ప్రసాదాన్ని ఎవరైనా అంటే అంటే సాయిబాబాకి పాలతో చేసేటువంటి పాలకోవ అంటే చాలా ఇష్టమండి, చాలా ప్రీతి కూడా. కాబట్టి ఆ పాలకోను నైవేద్యంగా మీరు సమర్పించడం లేదా భక్తులకి పంచడం కానీ ఇలాంటివి కూడా చేసుకోవచ్చండి.
ఇవన్నీ కూడా మీరు భోజనం చేయకుండా చేయాలి. అలా అంటే చక్కగా తలస్నానం చేసుకుని ఈ నియమాలన్నీ పాటించాలన్నమాట. మరి భోజనం చేయకుండా అందరూ ఉండలేరు కదా, కాబట్టి అల్పాహారం కూడా మీరు దోషం కాదు కదా. ఇడ్లీ కానీ టిఫిన్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. టిఫిన్ చేయకుండా పూజ చేయాలని నియమం ఏమి లేదండి. ఇంకా మీ శక్తి ఉంటే ఈ రోజున అంత ఆరోగ్యం మీకు సహకరిస్తే గనక ఒక పూట ఉపవాసం చేయడం వల్ల కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఎందుకంటే హిందువులు ప్రత్యేకంగా పూజలు చేసుకునేటువంటి ఈ పండుగలలో గురు పౌర్ణమి కూడా ఒకటండి. చాలా విశిష్టంగా జరుపుకుంటూ ఉంటారు కూడా. కాబట్టి ఈ రోజున అల్పాహారం ఏదైనా తీసుకుని ఉండలేని వారు లేదా మీరు మీ స్నానం చేసిన కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకుని మీరు ఆ తర్వాత మీ ఇంట్లో పనులు, వంటకి కావాల్సినటువంటి పనులు, పూజ పూజకు కావాల్సినటువంటి పనులు చేసుకుని వచ్చిన తర్వాత భగవంతుణ్ణి మనల్ని ప్రతీదీ కూడా అర్థం చేసుకుంటాడండి. అయితే భోజనం చేయకుండా చేసే ప్రయత్నం చేయండి. భోజనం చేయకుండా చేస్తే చాలా మంచిదండి. అది ఎవరి అంటే వాళ్ళ అలవాటును బట్టి ఉంటుందండి, వాళ్ళ నమ్మకాన్ని బట్టి ఉంటుంది, ఓపికని బట్టి ఉంటుంది. ఎలా చేసినా సరే భగవంతుడు మనల్ని ఆయన అన్నీ చూస్తాడు కదండి. ఆయన తెలియకుండా మనం ఏమీ చేయలేం. కష్టంగా ఏది చేసినా కూడా అది వేస్ట్ అండి. ఇష్టంగా నిండు నమస్కారం చేసుకున్నా చాలు. అంతేకాకుండా గురువుకు ఇష్టమైనటువంటి రంగుగా మనం చూసుకున్నట్లయితే కనుక మనకి పసుపు రంగు చాలా ఇష్టంగా గురువు వారికి చెప్పుకుంటూ ఉంటాం. మన జాతకాలలో ఎవరికైతే గురుబలం పుష్కలంగా ఉంటుందో వారికి సమస్యల సంఖ్య జీవితంలో చాలా తక్కువగా ఉంటాయి. గురుబలం తక్కువగా ఉన్నవారికి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గురుబలం పెంచుకోవడం కోసం ఈ రోజున, ఈ గురువారం రోజున మీరు ప్రత్యేకంగా పసుపు రంగు బట్టలు ధరించాలండి. అలానే ఇంటి ఇల్లాలు కూడా చక్కగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. పసుపు రంగు బట్టలు ఉంటే ధరించడం, కాళ్ళకు పసుపు రాసుకోవడం, పాలల్లో కాస్త పసుపు వేసుకొని పాలు తాగడం, మీకు నైవేద్యంగా ప్రసాదములు అంటే పులిహారనం చేయటం, ఇలాంటివైనా ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల మనకు పసుపు రంగులు ఉంటుంది కాబట్టి పులిహోర కూడా నిమ్మకాయ పులిహోర ఏదైనా సరే, చింతకాయ చింతపండు పులిహోర, మీకు ఏది చెయ్యాలని ఎంతవరకు ఓపిక ఉంటే అది చేసుకోవడం మీకు ఈ గురువారం రోజున చాలా మంచిది. కాబట్టి ఇలాంటివన్నీ ఈ నియమాల ప్రకారం చేస్తే గురుబలం అనేది మీ జాతకపరంగా పుష్కలంగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చండి. అంతేకాకుండా ఈ రోజున మీరు చక్కగా ఏదైనా సాయిబాబా గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయను దూనిలో వెయ్యండి. అలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి పాపాలు కర్మలు అన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయి. అష్ట దరిద్రాలు కూడా తొలగిపోతాయి. మీకు అష్ట ఐశ్వర్యం సిద్ధించే అవకాశం కూడా ఉంటుంది. మన కొబ్బరికాయలతో పాటుగా కొంచెం కర్పూరం, అలాగే నవధాన్యాలు ఇలాంటివి కూడా ఉంటాయి కదండి. ఇలాంటివన్నీ వేయడం వల్ల కూడా మీకు దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోయే అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న నియమాలన్నీ మనం జీవితపరంగా మంచిగా ఎదగడానికి అవకాశం అనేది చూపిస్తూ ఉంటాయి.
గురు పౌర్ణమి రోజున వండకూడని కూరగాయలు, అంతేకాకుండా తప్పకుండా కొబ్బరికాయను కూడా కొట్టండి. అలాగే అక్కడ ఎవరైనా భక్తులు భక్తులకి అరటి పండ్లను కూడా పంచండి. అరటి పండ్లు కూడా మనకైతే పసుపు రంగులు ఉంటాయి కాబట్టి మీకు ఇలాంటి పసుపు రంగులో సంబంధించి ఏవైనా సరే పదార్థాలైనా బట్టలైనా మీ శక్తి మేరకు ఎవరికైనా దాన ధర్మాలు కూడా చేసుకోవచ్చండి. అది మీ సోమతను బట్టి ఉంటుంది. అంతేకాకుండా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఈ గురు పౌర్ణమి రోజున వ్యాస మహర్షి వారు పౌర్ణమిని అని కూడా అంటారండి, వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పౌర్ణమి రోజున మనకి వ్యాస మహర్షి జన్మించాడు. అంటే మనకి గురు పౌర్ణమి అంటే ఎవరైతే దేవుడిని పూజిస్తూ ఉంటారో అలాంటి వారికి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. మనకి దేవుళ్ళు దేవతలతో పాటుగా వ్యాస మహర్షిని కూడా మీరు పూజించినట్లయితే గనక మనసులో తలుచుకున్నా సరేనండి, ఆయన మీకు ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగిపోతాయన్నమాట. అంటే ఈ రోజున చక్కగా మీ ఇంట్లో ఎవరైతే పూజలు చేసుకుంటారో నియమ నిష్టలతోటి చక్కగా తెలుపు రంగు పుష్పాలతో కానీ లేదా పసుపు రంగులో పుష్పాలతో కానీ పాలతో ప్రసాదాన్ని ప్ర అంటే పాలతో ప్రసాదాన్ని కానీ కొంతమంది తయారు చేస్తూ ఉంటారు కదండి. అలానే పులిహార కానీ ఇలాంటివి నైవేద్యాలు సమర్పించి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఇలాంటివి చేస్తే ఎవరైతే ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. వ్యాస మహర్షి దీవించాడనమాట. అంత పవర్ఫుల్గా ఈరోజు మీరు చేసే ప్రతి పూజ, ప్రతి కార్యం మీరు చేసిన వాళ్ళందరికీ కూడా మీరు కోరుకున్నవన్నీ అంటే ఈ రోజున మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. అంత పవర్ఫుల్గా ఈ రోజు చేసేటువంటి దానికి ప్రతిఫలం అనేది కొన్ని క్షణాలలోనే వస్తుంది. అలానే మీకు కుదిరితే వ్యాస మహర్షిని పూజించండి. ఒకవేళ కుదరని పోతే దత్తాత్రేయ స్వామికి కానీ సాయిబాబా కానీ మీకు ఎవరి అందుబాటులో ఉంటే వాళ్ళకి పూజించడం వల్ల మీకున్నటువంటి ప్రతి కష్టం కూడా వెంటనే తీరిపోతుందండి. మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలన్నీ చక్కగా నెరవేరుతాయి కూడా. అంతేకాకుండా మీ జాతకంలో గురుబలం గనక తక్కువగా ఉంటే ఆ తక్కువగా ఉన్నటువంటి గురుబలం అనేది పెరిగి మీకు చాలా సంతోషంగా ఉంటారనమాట. ఆర్థిక పరంగా మంచిగా ఎదగడానికి కూడా అప్పుల సమస్యలు ఏదైనా ఉన్నా సరే తీరిపోవడానికి కూడా ఈ రోజున మీరు చేసేటువంటి దీపారాధన చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలన్నీ ఆచరించండి. మరి ఇక ఈ రోజున వండకూడని కూర విషయానికి వస్తే కనుక మనకి ముఖ్యంగా కోడిగుడ్డు అనేది చాలామంది శాకాహారంగా భావిస్తూ ఉంటారు. తెలియక పొరపాటుగా చేస్తూ ఉంటారు కూడా. కోడిగుడ్డు కూడా మాంసాహారమే కాబట్టి పొరపాటును కూడా ఎవరు కూడా వండకండి, తినకూడదు. రేపు గురువారం రోజున అలాగే నాన్ వెజ్ అంటే చికెన్ లాలీపప్పులు కానీ, చికెన్ ఏ రూపంలో ఉన్న ఫిష్ కానీ, మటన్ కానీ నాన్ వెజ్ ఏది తినకూడదండి. రొయ్యలు, పీతలు ఏమైనా మాంసాహారానికి సంబంధించిన ఏవి కూడా ఈరోజు తినకూడదు.
వండకూడదు కూడా. ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించండి. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రహాలకు కూరలు అనేవి కొన్ని అంకితం చేయబడుతూ ఉంటాయి. అలాంటివి ఇంట్లో తెలిసి తెలియక వండినా తిన్నా కూడా అష్ట దరిద్రాలు అనేవి మన వెంట పడుతూ ఉంటాయండి. మనకు సమస్యలు కూడా క్రియేట్ చేస్తూ ఉంటాయి. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ రోజున మీరు కూరలు వేయకుండా ఉండండి, ప్రయత్నించండి, చాలా మంచిదండి. ఈ ఒక్కరోజు ఇలాంటివి వేయకుండా చూడండి. ఈ రోజున ముఖ్యంగా వండకూడని కూర ఏమిటి అంటే క్యాబేజీ. క్యాబేజీని కనుక ఈ రోజు పొరపాటును కూడా ఇంట్లో వండడం కానీ తినడం కానీ చేయరాదు. అలా చేస్తే మాత్రం కష్టాలు పాలవుతారండి. ఈ క్యాబేజీని మీరు వండుకొని తినడం వల్ల కష్టాలు, అనవసరమైన కష్టాలను, సమస్యలను, నిందలు పడేటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. ఏ రూపము వచ్చినా సరే ఏ రూపంలో కూడా క్యాబేజీని తినకండి. మనకు సమస్య అనేవి దైవ అనుగ్రహం తక్కువగా ఉన్నప్పుడు, మన కర్మ బాగోగున్నప్పుడు అది ఏ రూపంలో అయినా సరే జరగవచ్చండి. కాబట్టి అలా కూడా ఈ రోజు ఈ ఒక్కరోజు తినకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఇక ఆ తర్వాత వంకాయ కూడా పొరపాటును కూడా వండకూడదు, తినరాదు. ఎందుకంటే కొన్ని గ్రహాలకు ఈ వంకాయ అనేది కూడా అంకితం చేయబడి ఉన్నాయి. ఈ గురు పౌర్ణమి రోజున ఈ వంకాయను కూడా మీరు ఇంట్లో వండకుండా తినకుండా, అంటే గుత్తి వంకాయ రూపంలో అవ్వచ్చు, పచ్చడి రూపంలో అవ్వచ్చు, ఇలా ఏ రూపంలో అయినా సరే వంకాయ సాంబార్లో కావచ్చు, ఏ రూపంలో కూడా వండకుండా తినకుండా ఉండండి. ఇకపోతే ముఖ్యంగా గుమ్మడికాయ అండి. గుమ్మడికాయను చాలామంది కూడా ఈ మధ్య బూడిద గుమ్మడికాయను జ్యూసులు వాడుతూ ఉంటారు, జ్యూసులు తాగుతూ ఉంటారనమాట. అలా తాగడం వల్ల చాలా మంచిదే. కాకపోతే ఈ రోజున జ్యూస్ను కూడా ఏ రూపంలో కూడా, అంటే కొంతమంది బరువు తగ్గడం కోసం వాడుతూ ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఇదొక్క రోజు పక్కన పెట్టేసి ప్రయత్నం చేయండి. అలా కూడా ఈ గుమ్మడికాయని పొరపాటును కూడా వండడం కానివ్వండి, తినడం కానీ చేయవద్దు. అలానే ముల్లంగి, ముల్లంగిని సాంబార్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. దుంపలు మనకి సిప్స్ రూపంలో కూడా మనం వాడుకుంటూ ఉంటాం. అలా కూడా సిప్స్ ప్యాకెట్స్ అవ్వచ్చు, ఏ రూపంలో అయినా సరే ఇలా బంగాళదుంపల కూరలో కానీ మసాలా రూపంలో కానీ ఏ రూపంలో అయినా సరే దుంపలు అనేవి ఏ రూపంలో తినరాదు, వండకూడదు, తినరాదు. కాబట్టి ఈ రోజున ఈ కూరలు వండకండి. Cabbage, non veg, chicken, good fish, రొయ్యలు, పీతలు ఇలాంటివన్నీ కూడా, అలానే వంకాయ, గుమ్మడికాయ, మనకి బంగాళదుంపలు, ముల్లంగి ఇవి ఎక్కడ చూపించినట్టుగా ఈ కూరలు అనే వాటిని ఇక్కడ చూపించినవన్నీ కూడా వీటిని పొరపాటును కూడా ఈ గురు పౌర్ణమి రోజున వండకుండా తినకుండా ఉండడం వల్ల మీకు చాలా పుణ్య ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు చేసేటువంటి ప్రతి పూజ పూజ దైవానికి చెందుతుంది కూడా. మీ జాతకంలో కూడా గురుబలం అనేది అద్భుతంగా పెరుగుతుందండి. ఇక రేపటి నుంచి మీకు అద్భుతమైన జాతకాలు, మీకు ఉన్న జాతకంలో జాతక దోషాల నుంచి కూడా బయటపడతారు. అలా కాకుండా పొరపాటును వండినా తిన్నా కూడా మన జాతకంలో గురుబలం అనేది తగ్గి గురువు యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. మనకు గ్రహాల అనుకూలతలు అనేవి సరిగ్గా ఉండదు. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా ఉండే పరిస్థితి వస్తుంది అనమాట. అలానే జన్మ జన్మ దారిద్ర్యం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా పడండి. ఈ రోజున చంద్రుడు వచ్చిన సమయంలో ఒక గ్లాసులో పాలు తీసుకుని అందులో కొంచెం బెల్లం వేసి కొంచెం రెండు యాలకులు పొడిలాగా వేసి వాటిని కూడా పాలలో కలిపి ఈ పాలను చంద్రుడు ముందు చూపించి మీరు తాగడం వల్ల మీకు చాలా మంచి అనేది జరుగుతుందండి. అలానే చిన్నపిల్లలు కనుక ఎవరైనా తినకుండా మారం చేసినా సరే ఇలా తెల్లడి అంటే ఆ చంద్రుడికి తెల్ల తెల్ల అంటే వైట్ కలర్లో ఉండే నైవేద్యం అంటే చాలా ఇష్టం అండి. పెరుగన్నం, పాలన్నం ఏదైనా సరే తెల్లగా ఉన్న నైవేద్యాన్ని చంద్రుడికి నైవేద్యంగా పెట్టి ఒక పది నిమిషాలు ఆయన కిరణాలు పడేలాగా పెట్టి ఆ తర్వాత మీ పిల్లలకి తినిపించండి. ఖచ్చితంగా ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి. అలానే తప్పకుండా ఇంట్లో కూడా కొబ్బరికాయ కొట్టుకోండి. అలా చేయడం వల్ల మీ సంపద అనేది బాగా పెరుగుతుంది, మీకు బాగా కలిసి వస్తుంది కూడా. అరటిపండు కూడా ఈ రోజున దేవుడి దగ్గర పెట్టండి. ప్రసాదంలాగా అందరూ కూడా తినండి. పసుపు రంగులో ఉంటాయి కాబట్టి ముఖ్యంగా అరటి పండ్లు తినండి. అలా పెట్టడం వల్ల గురుబలం అనేది బాగా పెరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ రోజున అందరూ కూడా గురువారం రోజున గురు పౌర్ణమి కాబట్టి పులిహోర ప్రత్యేకంగా నైవేద్యంగా చేసి పెట్టండి. పులిహోరలో మనకైతే పులిహోర పసుపు రంగులో ఉంటుందండి. కాబట్టి నిమ్మకాయ పులిహోర అయితే ఇంకా మంచిది. ఎందుకంటే నిమ్మపండు కూడా మనకు పసుపు రంగులో ఉంటాయి కాబట్టి. అలానే మీకు కుదిరితే ఎవరైనా ప్రసాదంగా కూడా సమర్పించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలానే పాలతో చేసేటువంటి పాయసం అంటే తెలుపు రంగులో పసుపు రంగు ఉండేటువంటి నైవేద్యాలు కూడా చాలా మంచిదండి ఈ రోజున. కాబట్టి పులిహోర, పాయసం, పప్పు, సాంబార్, అలాగే గుగ్గిళ్ళు అంటే శనగలు నానబెడతారు కదండి. అలా నానబెట్టినటువంటి శనగలు తినడం కానీ, శనగలతో చేసిన కూరను తినడం కానీ, వండుకోవడం కానీ ఇవి చాలా మంచి జరుగుతుందండి. ఈ గురువారం రోజున గురు పౌర్ణమి రోజున ఇలా శనగలతో చేసేటువంటి కూరలు తినడం వల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. అలా నానబెట్టుకొని ఒక పూట ఉపవాసం ఉండి ఇవి తినండి. మనం చెప్పిన నియమాలు ఆచరిస్తూ ఇంట్లో మీరు ఈ కూర వండకుండా తినకుండా ఉండడం వల్ల ఇక మీకు అన్ని చేసే పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితం మీకు అనేది వస్తుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. గురుబలం అనేది మీ జాతకంలో పుష్కలంగా పెరుగుతుంది. మీకు ఇక అదృష్టానికి ఐశ్వర్యానికి ఎటువంటి లోటు అనేది జీవితంలో రాకుండా ఉంటుందండి. కాబట్టి చక్కగా ఈ నియమాలు పాటిస్తూ ఈ కూరను వండకుండా తినకుండా ఉండండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.